మీరు విజయం సాధించాలని కలలు కంటున్నారా? ప్రపంచాన్ని శాసిస్తున్న బిల్ గేట్స్, ఎలాన్ మస్క్ వంటివారు ఏం చేసి ఆ స్థాయికి చేరుకున్నారని ఎప్పుడైనా ఆలోచించారా? వారి విజయం వెనుక రహస్యం వారి డబ్బు కాదు, వారి అలవాట్లు. ఈరోజు మీ జీవితాన్ని మార్చే ఆ 10 శక్తివంతమైన అలవాట్ల గురించి తెలుసుకుందాం. మొదటి గంట మీదే, the golden hour. వీరందరిలో ఉన్న మొదటి అలవాటు ఉదయాన్నే లేవడం. యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ఉదయం 4 గంటలకు తన రోజును ప్రారంభిస్తారు. ఎందుకంటే ప్రపంచం మేల్కొనేలోపే వారు తమ రోజును ప్లాన్ చేసుకుంటారు, వ్యాయామం చేస్తారు, అత్యంత ముఖ్యమైన పనులపై దృష్టి పెడతారు. ఈ ప్రశాంతమైన సమయం వారికి రోజంతా ఒక స్పష్టతను ఇస్తుంది. మీ రోజును ఇతరుల కంటే ముందే ప్రారంభించండి, విజయం మీ వెంటే ఉంటుంది. 2. నేర్చుకోవడం ఆపవద్దు. Never stop learning. Bill Gates సంవత్సరానికి 50 పుస్తకాలు చదువుతారు. వారెన్ బఫెట్ తన రోజులో 80% సమయం చదవడానికే కేటాయిస్తారు. వారు ఎప్పుడూ నేర్చుకోవడం ఆపరు. ఎందుకంటే జ్ఞానమే శక్తి. పుస్తకాలు, పాడ్కాస్ట్లు, ఆన్లైన్ కోర్సుల ద్వారా ప్రతిరోజూ కొత్త విషయాలు నేర్చుకోండి. మీ మెదడు ఒక కత్తిలాంటిది. చదవడం దానికి పదును పెట్టడం లాంటిది. 3. 5 గంటల నియమం, the 5-hour rule. ఇది చాలా శక్తివంతమైన నియమం. వారానికి కనీసం 5 గంటలు, అంటే రోజుకు ఒక గంట కేవలం నేర్చుకోవడానికి లేదా నైపుణ్యాన్ని పెంచుకోవడానికి కేటాయించడం. ఇది జీతం కోసం చేసే పని కాదు, మీ ఎదుగుదల కోసం చేసే పని. ఈ చిన్న పెట్టుబడి కాలక్రమేణా మిమ్మల్ని అసాధారణమైన వ్యక్తిగా మారుస్తుంది. 4. లక్ష్యాలను రాయండి. ఆలోచనలు గాలిలో కలిసిపోతాయి, కానీ రాసిన లక్ష్యాలు శాశ్వతంగా నిలిచిపోతాయి. మీ లక్ష్యాలు స్పష్టంగా, కొలవగలిగేవిగా, సాధించగలిగేవిగా ఉండాలి. ఎలాన్ మస్క్ అంగారక గ్రహం మీద మానవ నాగరికతను స్థాపించాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. అంత పెద్ద లక్ష్యం ఉన్నప్పుడే దానికి తగ్గ ప్రణాళిక, పట్టుదల వస్తాయి. మీ కల ఏమిటి? దాన్ని ఈరోజే రాయండి. 5. సమయానికి విలువ ఇవ్వండి. Master your time. విజయవంతమైన వ్యక్తులు సమయాన్ని వృధా చేయరు. వారు టైం బ్లాకింగ్ అనే టెక్నిక్ని వాడుతారు. అంటే రోజులోని ప్రతి నిమిషానికి ఒక పనిని కేటాయించడం. మీటింగుల నుండి భోజనం వరకు ప్రతీదీ షెడ్యూల్ చేస్తారు. ఇది వారి దృష్టిని పెంచుతుంది మరియు పనులను వాయిదా వేయకుండా చేస్తుంది. మీరు సమయాన్ని నియంత్రించకపోతే సమయం మిమ్మల్ని నియంత్రిస్తుంది. 6. ఆరోగ్యమే మహాభాగ్యం. Prioritize health. ఎంత సంపాదించినా ఆరోగ్యం లేకపోతే అంతా వృధా. విజయవంతమైన వ్యక్తులు వ్యాయామం, ధ్యానం మరియు మంచి నిద్రకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. శారీరక ఆరోగ్యం మానసిక చురుకుదనాన్ని పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుంది. 7. వైఫల్యాన్ని స్వీకరించండి. స్టీవ్ జాబ్స్ను తనే స్థాపించిన యాపిల్ కంపెనీ నుండి తొలగించారు. జెఫ్ బెజోస్ ఎన్నో ఫెయిల్యూర్ స్టార్టప్లను చూశారు. కానీ వారు ఓటమిని ముగింపుగా చూడలేదు, ఒక పాఠంగా చూశారు. ఓటమి గెలుపుకు తొలిమెట్టు. తప్పులు చేయండి, కానీ వాటి నుండి నేర్చుకుని ముందుకు సాగండి. పడిపోవడం తప్పు కాదు, పడి ఉండిపోవడం తప్పు.
8. సరళంగా ఆలోచించండి. First principles thinking. ఇది ఎలాన్ మస్క్ యొక్క సీక్రెట్ వెపన్. ఏదైనా సమస్యను దాని మూలాల వరకు విడదీసి అక్కడ నుండి పరిష్కారాన్ని నిర్మించడం. అందరూ బ్యాటరీలు ఖరీదు అనుకుంటే ఎలాన్ మస్క్ బ్యాటరీలు వేటితో తయారవుతాయి, వాటి అసలు ధర ఎంత అని ఆలోచించారు. ఈ ఆలోచన విధానమే స్పేస్ ఎక్స్ మరియు టెస్లా వంటి విప్లవాత్మక కంపెనీలను సృష్టించింది. సమస్యను చూసి భయపడకండి, దాన్ని విడదీయండి. 9. మీలాంటి వారితో కలవండి. Build your network. మీ నెట్వర్కే మీ నెట్వర్త్. మీ చుట్టూ మీకంటే తెలివైన, స్ఫూర్తిదాయకమైన వ్యక్తులను ఉంచుకోండి. వారి ఆలోచనలు, అనుభవాలు మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. ఒంటరిగా ప్రయాణించడం కంటే ఒక మంచి బృందంతో కలిసి ప్రయాణించడం మిమ్మల్ని వేగంగా గమ్యానికి చేరుస్తుంది. 10. తిరిగి ఇవ్వండి. Give back. నిజమైన విజయం సంపాదించడంలో కాదు, పంచడంలో ఉంది. బిల్ గేట్స్, వారెన్ బఫెట్ వంటివారు తమ సంపదలో అధిక భాగాన్ని సమాజసేవకే అంకితం చేశారు. తిరిగి ఇవ్వడం వారికి ఒక ప్రయోజనం, సంతృప్తిని ఇస్తుంది. సంపాదించడం జీవితం, కానీ ఇతరులకు సహాయం చేయడం ఆ జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తుంది. చూశారుగా, ఈ అలవాట్లు రాకెట్ సైన్స్ కాదు. ఇవి చాలా సులభమైనవి. కానీ వీటిని ప్రతిరోజు పట్టుదలతో ఆచరించడంలోనే అసలైన మ్యాజిక్ ఉంది. విజయమనేది ఒక రాత్రిలో జరిగే అద్భుతం కాదు, అది మంచి అలవాట్ల నిరంతర ఫలితం. ఈ 10 అలవాట్లలో మీరు రేపటి నుండి ఏ అలవాటును ప్రారంభించాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు మరిన్ని స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.